ఇది కడప హత్యల క్రైమ్ కథ. ఈ హత్యల గురించి వింటే ఒళ్ళు గగుర్లు పొడుస్తోంది. కావలసినంత డబ్బు, పేరు ప్రతిష్ట ఉన్నా కూడా కొన్నిసార్లు కొంతమంది సైకోల్లా మారుతారు. కోట్లాది రూపాయలు ఉన్నా కూడా దారుణాలకు తెగబడి జీవితాలను నాశనం చేసుకుంటారు. అలాంటి వాటిలో రెండు వేల పద్నాలుగులో కడపలో వెలుగు చూసిన జియాన్ స్కూల్ కుటుంబ హత్య వివరాలు చూస్తే ఒళ్ళు గగుర్లు పొడవడం ఖాయం. ఆ సస్పెన్స్ థ్రిల్లర్ ఏంటో, ఆ కథ ఏంటో చూద్దాం. కడపలో పేరున్న వ్యక్తి రాజారత్నం. పేరంటే అలా ఇలా కాదు, చాలా ఎక్కువే. ఎంతంటే రాష్ట్రపతి నుంచి కూడా కబీర్ అనే పురస్కారం ఈయనకు దక్కింది. ఆ తర్వాత జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్ గా, ఏపీ ఖోఖో అసోసియేషన్ శాశ్వత చైర్మన్ గా కూడా పనిచేశారు. కానీ ఈయనకు ఇద్దరు కొడుకులు. అందులో రెండవ కొడుకు పేరు కృపాకర్. ఈయన జియాన్ స్కూల్స్ ను నిర్వహిస్తూ ఉంటాడు. వారి ఇల్లు కూడా అదే స్కూల్ ప్రాంగణంలో ఉంది. ఈ కృపాకర్ ఐజాక్ మౌనిక అనే అమ్మాయిని ప్రేమించాడు. ఆమెనే పెళ్లి చేసుకుంటానని కూడా పోరాడాడు. అయితే తన కొడుకు ప్రేమ వివాహం చేసుకోవడం రాజారత్నంకు అస్సలు ఇష్టం లేదు. తనకు సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాతులు, డబ్బు కూడా ఉన్నాయి. అందుకని ఇంకా మంచి సంబంధం వస్తుంది అనుకున్నాడు. అయితే కొడుకు కృపాకర్ మాత్రం పట్టుబట్టాడు. ఇక తండ్రికేమో తప్పలేదు. రెండు వేల నాలుగులో కృపాకర్ తాను ప్రేమించిన మౌనికను పెళ్లి చేసుకున్నాడు. వీరిద్దరూ కూడా జియాన్ స్కూల్ ను చూసుకునేవారు. కొన్నాళ్లకి వీరికి ముగ్గురు పిల్లలు కూడా పుట్టారు. ఏంజెల్, రాజు, పవిత్ర. ఏంజెల్ వయసు ఎనిమిది సంవత్సరాలు కాగా రాజు వయసు ఏడేళ్లు, పవిత్రకు ఆరేళ్లు. వీరి జీవితం ఎంతో అన్యోన్యంగా సాగుతోంది. అందమైన ముద్దులొలికే వారి పిల్లలతో జీవితం సాఫీగా సాగిపోతోంది. కడపలో వారి కుటుంబానికి ఎంతో మంచి గుర్తింపు ఉంది. ఇటు ఆర్థికంగానూ వారికి ఎలాంటి కష్టాలు లేవు. అయితే మౌనిక మీద అనుమానం పెంచుకున్నాడు కృపాకర్. అయితే కొన్నాళ్లకి మౌనిక దగ్గరకి ఆమె ఓ క్లాస్మేట్ వచ్చాడు. ఉద్యోగ సాయం చేయాలని మౌనికను బ్రతిమలాడుకున్నాడు. మౌనిక కూడా పాత ఫ్రెండ్ కావడంతో భర్తకు చెప్పి ఉద్యోగం ఇప్పించింది. ఆ వచ్చిన వ్యక్తి ఫ్రెండ్ కావడంతో మౌనిక కొంచెం చనువుగా ఉండేది. అయితే ఆ చనువు చూసి భర్త కృపాకర్ అనుమానం పెంచుకున్నాడు. తాను ఎంతో ఇష్టపడి ప్రేమ వివాహం చేసుకుంటే తనను మోసం చేస్తుందని తనకు తాను భావించుకున్నాడు. కానీ మౌనిక అలాంటిది కాదు. కేవలం ఓసారి చనువుగా ఉండడం చూసి మౌనిక వేరే వ్యక్తితో శృంగారం పంచుకుంటుందని బలంగా అనుమానం చేశాడు. దీంతో మానసిక ప్రశాంతతను కోల్పోయాడు. అలాని భార్యతో గొడవ పెట్టుకోలేదు. ఏం చేయాలో కూడా అతనికి పాలుపోలేదు. మానసిక ప్రశాంతత కోల్పోయి భార్యను ఓసారి నిలదీశాడు. దీంతో భార్యకు చిర్రెత్తుకొచ్చింది. కాస్త చనువుగా ఉంటే ఇలానే అనుమానిస్తావా అంటూ గొడవ పెట్టుకుంది. ఇద్దరి మధ్య గొడవలు పతాక స్థాయికి చేరాయి. ఈ విషయం కాస్త కృపాకర్ తండ్రి రాజారత్నంకు కూడా తెలిసింది. గొడవలు కూడా ముదిరాయి. సమాజంలో పరువు పోతుంది, తన మీద భార్యకు ప్రేమ లేదని రగిలిపోయాడు కృపాకర్. మానసిక వేదనకు గురై చివరకు భార్యను చంపేయాలి అనుకున్నాడు. కానీ ఎలా చంపాలి, తాను ఒక్కడనే హత్య చేయగలనా అని ఆలోచించాడు. చివరకు తమ స్కూల్లో పనిచేసే డ్రైవర్ రామాంజనేయ రెడ్డిని సాయం అడిగాడు. కానీ అతను మొదట ఒప్పుకోలేదు. చివరకు ఏకంగా తన స్కూల్ మొత్తం రాసిస్తాను, కానీ నా భార్యను హత్య చేసి పూడ్చిపెట్టేందుకు సహకరించాలని కోరాడు. అంత పెద్ద ఆస్తి ఇస్తాను అనడంతో డబ్బు చూసి టెంప్ట్ అయిపోయాడు రామాంజనేయ రెడ్డి. భార్యపై అనుమానం పెంచుకుని మౌనికని చంపేయాలనుకున్నాడు. రెండు వేల పదమూడు ఫిబ్రవరి ఇరవై రెండున రాత్రి సమయంలో పిల్లలంతా నిద్రపోయిన తర్వాత మౌనిక మెడకు చీరతో ఉరేసి దారుణంగా చంపేశాడు కృపాకర్. ఆ తర్వాత స్కూల్ ఆవరణలోనే డ్రైవర్ రామాంజనేయులు సాయంతో మౌనిక మృతదేహాన్ని పూడ్చిపెట్టాడు. ఇక ఆ తర్వాత మౌనిక ప్రియుడిని చంపాలని ప్లాన్ చేశాడు. కిరాయి హంతకులను కూడా సంప్రదించి ఒప్పందం కుదుర్చుకున్నాడు. లక్షలు ముట్ట చెప్పేందుకు కూడా కృపాకర్ సిద్ధమయ్యాడు.
ఆ సదరు వ్యక్తి వల్ల తన కుటుంబం నాశనమైంది, తాను హంతకుడినయ్యానని మౌనిక ప్రియుడిపై బాగా పగ పెంచుకున్నాడు. అతన్ని చంపేందుకు రెడీ అయ్యాడు. అయితే పిల్లలు ఈలోపు అమ్మెక్కడా అని నిలదీయడం మొదలుపెట్టారు. అలాగే మౌనిక తల్లి కూడా నా కూతురు ఎక్కడా అని ఫోన్ చేస్తూ ఉంది. ఆమె ఖచ్చితంగా నెలకోసారైనా కూతురిని చూడటానికి వచ్చేది. మరోవైపు పిల్లలేమో నిలదీస్తూనే ఉన్నారు. ఇక పిల్లలను ఎక్కడ ఉంచాలో అర్థం కాలేదు. కానీ ముగ్గురు అమ్మ కావాలంటూ ఏడవడం స్టార్ట్ చేశారు. పెద్ద కూతురైతే అమ్మ ఎక్కడ నాన్న అని అడిగేది. చివరకు వారిని ఎక్కడ ఉంచాలో తెలియక ఆ పసి మొక్కలను కూడా చంపేయాలని నిర్ణయించుకున్నాడు కృపాకర్. ఎందుకంటే వారు కూడా తనకే పుట్టారన్న చిన్న అనుమానం అతనిలో మొదలైంది. అయితే కృపాకర్ వీళ్ళసలు నా బిడ్డలేనా అని డిఎన్ఏ టెస్ట్ కూడా చేయించాడు. పిల్లల ముగ్గురి శాంపిల్స్ ను డిఎన్ఏ టెస్ట్ కి ఇచ్చాడు. అయితే ఆ డిఎన్ఏ రిపోర్ట్ వచ్చేలోపు అంటే ఏప్రిల్ పంతొమ్మిదిన రాత్రి సమయంలో దారుణానికి పాల్పడ్డాడు కృపాకర్. తాను అల్లారుముద్దుగా పెంచిన పిల్లలను కూడా కసాయిలా మారి చంపేశాడు. గదిలోకి ఒక్కొక్కరిని తీసుకెళ్లి చీరతో ఊరేసి చంపాడు. అరగంటలో ముగ్గురిని చంపేశాడు కిరాతకుడు. మరోవైపు రామాంజనేయ రెడ్డి డబ్బు కోసం కిరాతకమైన హత్యలకు సహకరిస్తున్నాడు. వారిని పూడ్చేందుకు గొయ్యి సిద్ధం చేస్తున్నాడు. పాపం అలా ముగ్గురిని చంపి కుటుంబాన్ని కోల్పోయాడు. కానీ ఎంత కిరాతకంగా చంపినా కూడా తండ్రి కదా, ఆ బాధ తట్టుకోలేకపోయాడు. తీవ్రమైన మానసిక సంఘర్షణకు గురయ్యాడు. అయితే ఈలోపు డిఎన్ఏ రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్ట్ చూసి ఒక్కసారిగా షాక్ అయ్యాడు. పిల్లలు తనకు పుట్టిన వారే, కానీ ఆ పిల్లలు ఇప్పుడు లేరు. పిల్లలను అనవసరంగా చంపానని ఎంతో మానసికంగా వేదనకు గురయ్యాడు. తాను అల్లారు ముద్దుగా పెంచుకున్న వారిని చంపానని ఆ బాధను సహించలేకపోయాడు. ఈ విషయాన్ని తన తండ్రి దగ్గర కూడా చెప్పుకున్నాడు. భార్య లేదు, పిల్లలను చంపేశాను, ఇలా బ్రతకడం నా వల్ల కాలేదన్నాడు. అయితే తండ్రి కొడుకుని అర్థం చేసుకున్నాడు. అంతా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్లి పడుకో అని చెప్పాడు తండ్రి. అయితే అదే రాత్రి గదిలోకి వెళ్లి ఫ్యాన్కు ఊరేసుకున్నాడు కృపాకర్. డ్రైవర్ రాజారత్నం ఆత్మహత్య చేసుకున్న కృపాకర్ను చూసి షాక్ అయ్యాడు. అలాగే రామాంజనేయ రెడ్డి సైతం షాక్ అయిపోయాడు. ఎందుకంటే తనకు స్కూల్ మొత్తం రాసేస్తానన్నాడు. ఆ ప్రక్రియ అసలు పూర్తే కాలేదు. ఇక రాజారత్నం కుమిలిపోతూ ఉండగా చేసేది లేక రామాంజనేయ రెడ్డి రాజారత్నంకు విషయం చెప్పాడు. కొడుకు ఆత్మహత్య చేసిన కృపాకర్ తల్లడిల్లిపోయాడు. అయితే రాజారత్నంకి ఎంతో పేరుంది. ఈ విషయం బయటకు పొక్కొద్దని డ్రైవర్కు చెప్పాడు. వెంటనే మృతదేహాలను కృపాకర్ తండ్రి రాజారత్నం పూడ్చి వేయించాడు. డ్రైవర్కు డబ్బులిచ్చి నోరు మోయించాడు. అయితే తన రెండవ కొడుకు గురించి ఎవరైనా అడిగినా కూడా సరిగ్గా సమాధానం చెప్పేవాడు కాదు. కానీ ఈలోపే మౌనిక తల్లి ఇంటికొచ్చింది. నా కూతురెక్కడా, పిల్లలెక్కడా, అల్లుడెక్కడా అని అడిగింది. రాజారత్నం ఏమాత్రం తడబడకుండా వారు అమెరికా వెళ్లిపోయారని చెప్పాడు. అదేంటి, నా కూతురు రోజు నాతో ఫోన్లో మాట్లాడుతుంది, కానీ గత కొన్ని రోజుల నుంచి ఆమె నాతో మాట్లాడలేదు. ఇప్పుడు సడన్ గా అమెరికా ఎందుకు వెళుతుంది? ఏ విషయమైనా నాతో చెబుతుంది, ఎందుకు ఇలా జరిగిందని నిలదీసింది. కానీ దానికి రాజారత్నం నోరు మోయించేశాడు. అర్జెంటుగా వెళ్లారు, ఇప్పుడు ఏమైంది, మంచి కోసమే కదా అన్నాడు. మౌనిక తల్లి కూడా మొదట రాజారత్నం మాట నమ్మింది. అలా అలా రెండేళ్లు గడిచిపోయాయి. ఆ రెండేళ్ల వరకు కూడా ఏదో ఒకటి చెప్పుకుంటూ వస్తున్నాడు. బయట వాళ్ళైతే ఆగచ్చేమో, నమ్మచ్చేమో, కన్న తల్లి ఎందుకు నమ్ముతోంది, ఖచ్చితంగా నా కూతురిని మనవాళ్లను చూడాల్సిందే అని చెప్పింది. దయచేసి మాట్లాడించమంది. కానీ చిరాకుతో రాజారత్నం ఆమెను బయటకు పంపించేశాడు. చివరకు ఏం చేయాలో తెలియక మౌనిక తల్లి సుజాత పోలీసులకు ఫిర్యాదు చేసింది.
తన కూతురు కుటుంబం కనిపించడం లేదని పోలీసులకు చెప్పగా విచారణ చేస్తామని చెప్పి పంపించేశారు. అలా దాదాపు మరో ఏడాదిన్నర గడిచింది. సుజాత తల్లికి పోలీసుల నుంచి సరైన సాయం అందలేదు. ఎందుకంటే పోలీసులను మేనేజ్ చేస్తూ వచ్చాడు రాజారత్నం. కానీ కొత్తగా ఎస్పీ వచ్చారని మౌనిక తల్లి సుజాత తెలుసుకుంది. S P Naveen Gulati sincere officer, ఆయన కలిస్తే న్యాయం జరుగుతుందని కొంతమంది సలహా ఇచ్చారు. దీంతో మౌనిక తల్లి ఎస్పీ నవీన్ గులాటీని కలిసి ఫిర్యాదు చేశారు. తనకు కనీసం పోలీసులు సాయమే చేయలేదు, కేసు కూడా నమోదు చేయలేదని వాపోయారామె. దీంతో ఏప్రిల్ ఐదు రెండు వేల పద్నాలుగున ఎస్పీ ఈ కేసు గురించి ఆరా తీశారు. అంతేకాదు ప్రత్యేక టీంను ఏర్పాటు చేసి విచారణ మొదలుపెట్టారు. అయితే కొత్తగా వచ్చిన ఎస్ఐ ఎప్పుడైతే కృపాకర్ ఫ్యామిలీ మొత్తం మిస్సింగ్ పై పోలీసులు విచారణ మొదలుపెట్టారని తెలియగానే రాజారత్నం పారిపోయాడు. తనకు ఆరోగ్యం బాగాలేదని చెన్నై వెళ్లి అక్కడ ఆసుపత్రిలో చేరాడు. మరోవైపు ఈ హత్యలో అనుమానాస్పదంగా వ్యవహరిస్తున్న డ్రైవర్ రామాంజనేయ రెడ్డిపై నిఘా పెట్టారు పోలీసులు. అతను పారిపోతున్నాడని పోలీసులకు సమాచారం అందింది. పాస్పోర్ట్ సిద్ధం చేసుకుని విదేశాలకు పారిపోయేందుకు రెడీగా ఉన్న డ్రైవర్ను పోలీసులు వ్యూహాత్మకంగా అరెస్టు చేశారు. ఇక అతడిని తమదైన శైలిలో విచారణ చేయడంతో అసలు కథ చెప్పాడు డ్రైవర్. అంతేకాదు తమ బిడ్డ మిస్ అయ్యాడని వారు ఫిర్యాదు కూడా చేయకపోవడంతో రాజారత్నం అతని కుటుంబ సభ్యుల మీదే పోలీసులకు అనుమానం కలిగింది. రాజారత్నం పారిపోవడంతో పాటు డ్రైవర్ కదలికలు అనుమానాస్పదంగా ఉండడంతో వ్యవహారం మొత్తం పోలీసులకు అర్థమైంది. వెంటనే రాజారత్నం భార్య కొడుకులను కూడా పోలీసులు అరెస్టు చేశారు. వారికి తెలియకుండా ఇది జరిగిందనేది పోలీసుల అనుమానం. భార్య ప్రవర్తనతో కుంగిపోయిన కృపాకర్ తర్వాత పిల్లలను కూడా చంపి ఆత్మహత్య చేసుకున్నాడని పోలీసులు తెలియజేశారు. ఇక ఒకే గొయ్యిలో పాతిపెట్టిన కృపాకర్, మౌనిక వారి పిల్లల మృతదేహాలను పోలీసులు వెలికి తీశారు. నిందితులందరినీ అరెస్టు చేసి చట్టం ముందు నిలబెట్టారు. ఫారెన్సిక్ నిపుణులు వాటిని పరిశీలించి నివేదికలు ఇచ్చారు. అలా ఈ కేసు బయటపడింది. కడపలో ఈ హత్యలు సంచలనం కలిగించాయి. మరి ఒళ్ళు గగుర్లు పొడిచే ఈ క్రైమ్ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.